థియేటర్లో వదిలే ఛాన్స్ ఉందంటారా, లేకపోతే మూవీ అనేది సడన్గా డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఇంకా ఏ మూవీ గురించి మాట్లాడుతున్నప్పుడు అంటే కంప్లీట్లీ నేనైతే గేమ్ చేంజర్ మూవీ గురించి మాట్లాడుతున్నాను. అఫ్ కోర్స్ శంకర్ గారు అయితే ప్రజెంట్ అయితే ఇండియన్ 2 మూవీకి కంప్లీట్లీ బిజీగానే ఉన్నారు. నెక్స్ట్ మంత్ 12th release అవుతుంది. అండ్ ట్రైలర్ కూడా మనకి ఈ రోజు రిలీజ్ అవబోతుంది. అండ్ దాని గురించి ఫర్దర్గా మనం వీడియోస్లో మాట్లాడుకుందాం ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత. అండ్ కంప్లీట్లీ ఇది కాదు భయ్యా topic, at least game changer movie అనేది రిలీజ్ డేట్ కానివ్వండి, ఏ రేస్లో ఉంది, ఏ టార్గెట్లో ఉంది, అండ్ కంప్లీట్లీ ఏ రిలీజ్ డేట్ని లాక్ చేసుకోబోతుంది అండ్ ఏ ఫెస్టివల్ని స్కోప్గా పెట్టుకుంది అనేది కంప్లీట్లీ అయితే రూమర్గానే వినబడుతున్నాయి. అండ్ అలాగే వాళ్ళు మూవీ టీం కూడా అయితే చాలా క్లమ్జీగా అయితే ఉన్నారంట. సో దీని మీద క్లారిటీ అనేది చాలా లెస్గా ఉంది, అంటే 100కి మైనస్లోనే లెస్గా ఉందని నేనైతే చెప్తాను. సో ఒక క్లారిటీ విషయానికి వచ్చినట్టయితే మూవీ టీం అనేది మనకి ఏదైతే మనకి డిసెంబర్ మంత్ ఉందో డిసెంబర్ మంత్ని లాక్ చేసుకుందాం అనుకుంటే, బట్ అక్కడైతే ఆల్రెడీ మనకి పుష్ప ఉంది అండ్ అలాగే బాలయ్య బాబు గారిది NBK 109 కూడా అయితే ఉంది. సో మేబీ హరిహర వీరమల్లు కూడా అక్కడే పెట్టుకున్నారని చెప్పేసి రూమర్స్ అయితే వినబడుతున్నాయి. సో వాళ్ళు పెట్టుకున్నారని మూడు పెద్ద సినిమాలు అక్కడ ఫిక్స్ అయిపోయి, ఇంకా కొంచెం ముందు చూసినట్లయితే సెప్టెంబర్లో అయితే మనకి సెప్టెంబర్ ఇంతకుముందు 27న పెట్టుకుందాం అనుకున్నారు, బట్ ఆ డేట్స్ అయితే మనకి ఎన్టీఆర్ గారిది దేవర అయితే ఉంది. ఇంకా స్టార్టింగ్ మంత్స్లో కూడా అయితే సో బిజీ బిజీగా ఉంది. సో వీళ్ళైతే మనకు మెయిన్లీ స్కోప్ టు దసరా అని చెప్తున్నాను. సో దసరాకి ఎక్కువ స్కోప్ ఉంది. ఇప్పుడే దసరాని లాక్ చేసుకున్నట్లయితే ఈ ఇయర్లో అయితే మంచి కంబ్యాక్ ఇవ్వచ్చు. కంబ్యాక్ అని కాకపోయినా మంచి హిట్ కొట్టొచ్చు అని అయితే నేనైతే కన్ఫామ్గా చెప్తాను. సో మేబీ అనుకోవచ్చు చాలామంది ఒకే ఇయర్లో ఒకే డైరెక్టర్ది 2 మూవీస్ రిలీజ్ చేయడం వచ్చా లేకపోతే ఏమన్నా ఉంటుంది అని చెప్పి నేనైతే దాని గురించి ఏం ఆలోచించట్లేదు. ఇండియన్ 2 కన్నా నేనైతే గేమ్ చేంజర్ మీద చాలా హోప్స్ ఉన్నాయి అండ్ రామ్ చరణ్ గారి మీద ఎంతకన్నా హోప్స్ ఉన్నాయి. సో కంప్లీట్లీ ఇండియన్ 2 కన్నా గేమ్ చేంజర్ సూపర్ హిట్ అవుతుంది. ఆ యొక్క లుక్ కానివ్వండి, మనం చూపించే విధానాలు కానివ్వండి, ఆ టైటిలే చాలా డిఫరెంట్గా ఉందని నేనైతే అనుకుంటున్నాను. శంకర్ గారి వే ఏదైతే ఉందో అది కంప్లీట్లీ చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మూవీ కూడా మనకు ఆన్ స్క్రీన్ మీద డిఫరెంట్గానే కనబడిపోతుంది. సో ఓకే, నేనైతే దసరా రేస్ ఏదైతే ఉందో దాన్ని నేను ఫాలో అయిపోమంటున్నాను. దసరాలో అయితే మనకి మూవీ అవైలబుల్లోకి తీసుకొస్తే మంచి హిట్ కొడుతుంది అండి, అలాగే మంచి క్రేజీ సంపాదించేది నా అభిప్రాయం. సో మీరేమనుకుంటారు మన ఫాలోవర్స్ అందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys and take care again. Bye bye.